నమస్కారం. ఈరోజు మనం స్కెలిటన్ లేక్ గురించి తెలుసుకుందాం. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో సముద్ర మట్టానికి 5029 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న రూప్కుండ్ మంచు సరస్సును స్కెలిటన్ లేక్ అని పిలుస్తారు. సంవత్సరంలో 11 నెలలు మంచుతో కప్పబడి ఉన్న ఈ ప్రాంతం చాలా ఆకర్షణీయంగా భూలోక స్వర్గంలా కనిపిస్తుంది. మే నెలలో మంచు కరిగిన తరువాత భయంకరంగా మారిపోతుంది. తీరం వెంబడి వందల సంఖ్యలో అస్థిపంజరాలు కనిపిస్తాయి. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో నందాదేవి గేమ్ రిజర్వ్లో పనిచేసే ఫారెస్ట్ రేంజర్ HK Madhwal మొదటిసారిగా ఈ అస్థిపంజరాలను కనుగొన్నారు. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించగా చాలా కథనాలు వినిపించాయి. కాశ్మీర్ జనరల్ జొరావర్ సింగ్ అతని సైన్యంతో పాటు 1841లో టిబెట్లో జరిగిన యుద్ధంలో పాల్గొని తిరిగి వస్తుండగా మంచు తుఫానులో చిక్కుకొని మరణించారని కొంతమంది, కనౌజ్ జస్తావాల్ రాజు అతని భార్య మరియు సైన్యంతో కలిసి నందాదేవి దర్శనానికి వెళ్లి తిరిగి వస్తుండగా మంచు తుఫాను కారణంగా అందరూ మరణించారని కొంతమంది, సామూహిక ఆత్మహత్యలు జరిగి ఉండొచ్చని కొంతమంది, అంటువ్యాధుల కారణంగా మరణించవచ్చని కొంతమంది, ఇలా రకరకాల కథనాలు వినిపించేవి. 2004లో ఇండియా యూరప్ శాస్త్రవేత్తల బృందం అస్థిపంజరాలపైన ఉన్న ఆభరణాలు, DNAల ఆధారంగా వేరువేరు సమూహాలకు చెందిన వారని గుర్తించారు. Oxford University accelerator unit radio carbon dating పరీక్ష జరిపి ఈ అస్థిపంజరాలు సామాన్య శకం 850కి చెందినవిగా నిర్ణయించింది. పుర్రెలపై బీటలను గుర్తించిన శాస్త్రవేత్తలు వ్యాధి కారణంగా మరణించలేదని, ఆకస్మిక వడగళ్ల తుఫాను వల్ల మరణించవచ్చని, ఈ వడగళ్ళు క్రికెట్ బాల్ పరిమాణంలో ఉండవచ్చని అంచనా వేశారు. అయితే రూప్కుండ్లోకి వందలాది అస్థిపంజరాలు ఎలా వచ్చాయో ఎవ్వరికీ తెలియదు. స్కెలిటన్ లేక్ ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. స్వస్తి.